శ్రీ మాత్రే నమః, సర్వమంగళాయ నమః. గత వీడియోలలో మనము పాలమిస్టని అంటే హస్తరేఖా జ్యోతిష్యాన్ని ఇండియన్ కాన్స్టిట్యూట్ లాగా నేర్చుకోవాలని చెప్పి అనుకున్నాం. అయితే ఈరోజు మన అరచేతిలో ఉన్నటువంటి ఐదు వేళ్ళు, ఐదు వేళ్లలో ఇది బటన్ వేలు, ఇది గురువేలు, ఇది శనివేలు, ఇది రవివేలు, ఇది బుధవేలు. అయితే ఈ ఐదు వేలల్లో మనకి ఈ బటన్ వేలు అనేటువంటిది మనకు గుండెకాయ లాంటిది. ఈ బటన్ వేలు ఎంత పొడవు ఉంటే మన భవిష్యత్తు అంత బాగా ఉంటుంది. అంటే మన will power, commanding power అంత బాగుంటుంది. పొట్టిగా ఉందనుకో మనమంతా అణిగి మణిగి బతకాలి. అయితే మన ఈ బొటన వేలులో మూడు భాగాలు. మొదటిది మొదటి పైది వచ్చేసి గోరు ఆనుకొని ఉండేది వచ్చేసి మొదటి భాగము, మధ్యలోది రెండో భాగము, కిందిది మూడో భాగం. ఈ మూడో భాగము ఇక్కడ శుక్రస్థానం, ఈ శుక్రస్థానంతో ఆవరించి ఉంది. ఈ మొదటి భాగం బాగుంది అనుకో will power ఎక్కువ, రెండో భాగం బాగుంది అనుకో బిజినెస్ వ్యాపారం, మూడో భాగం ఉందనుకో రాజకీయం, ప్రేమ వ్యవహారం అన్నీ సవ్యంగా ఉంటాయి. అయితే ఈ బొటన వేలు ఆకారమును బట్టి మన భవిష్యత్తు ఆధారపడుతుంది. మిగతా రేఖలు ఎంత బాగున్నానో ఈ will power బాగోలేకపోతే డబ్బు ఉన్నా మనము అణిగి మణిగి బతకాల్సిందే ఇంట్లో అయినా. ఇక్కడ ఈ మూడు కనుపులు ఉంటాయి. ఇక్కడ భాగాలని పైనుండి కిందకు చూసుకుంటే ఇక్కడ కనుపులు ఉంటాయి. ఇది మొదటి కనుపు, ఇది రెండో కనుపు, మూడో కనుపు. ఈ మూడో మూడు కనుపు అంటే ఇక్కడ మూడు కనుపులు ఉండాలి. శుక్రస్థానాన్ని ఆవరించుకునేది కనుపు ఒకటి, అంటే ఒక్కోసారి శుక్రస్థానంలో కలిసిపోయి ఉంటుంది. ఇది రెండోది వచ్చేసి రెండో కనుపు, ఇది మూడోది గోరు గోరును ఆనుకునేది మూడో కనుపు. ఈ మూడు కనుపులు కానీ ఒక సక్రమంగా ఉంటే, ఒకదాని మీద మెలికలు లేకుండా మన తాడులు లేకుండా లేకుండా ఉంటే మన భవిష్యత్తు బ్రహ్మాండంగా. అయితే ఈ గో ఈ యొక్క బటన్ వేలు జ్యోతిష్యాన్ని మూడు భాగాలుగా విభజించుకొని, మూడు కనుపులుగా విభజించుకొని, పొట్టి బటన్ వేలు ఉండిందనుకో పిరిగితనం, పొడవు బటన్ వేలు ఉండిందనుకో ధైర్య సాహసాలు, will power, commanding power, అంటే పొలిటికల్గా కూడా రాణించే వాళ్ళకి ఎక్కువగా పొడవు బటన్ వేలు. అయితే ఈ బటన్ వేలు ఎట్లాంటిదంటే మనం రాజ్యాంగంలో రెండు వందల ఇరవై ఆరు నిబంధన ఉంది. మనం కొన్ని విషయాలు చెప్పుకోవాలి ఈ జ్యోతిష్యం చెప్పుకున్నాం. భారత రాజ్యాంగంలో రెండు వందల ఇరవై ఆరు నిబంధన హైకోర్టుకు ఉన్నటువంటి రాజ్యాంగ పరిహారం, ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు రెండు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం న్యాయం జరుపుకోవడానికి హైకోర్టులో మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ముప్పై రెండు ఆర్టికల్ ఉంది మన గవర్నమెంట్ ఆఫ్ సుప్రీంకోర్టులో ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు న్యాయం జరుపుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. అయితే ఆ రెండు ఆర్టికల్ ఉన్నప్పటికీ ప్రస్తుతం కొన్ని డిపార్ట్మెంట్లకి యాక్టివ్ రూల్స్ అనేవి ఉంటాయి. ఈ యాక్టివ్ రూల్స్లో ఏమైందంటే ఆ డిపార్ట్మెంట్ల హెడ్లకి ఫుల్ పవర్స్ ఇచ్చేసి ఉన్నారు. అంటే ఆ ఆ ఫుల్ పవర్స్ని హెడ్ తీసుకునే నిర్ణయాలు కొన్నిసార్లు మనం క్వశ్చన్ చేయడానికి లేదు. ఈ రెండు నిబంధనలు ఉన్నాయనేటువంటి దృక్పథంతో మనం కోర్టుల చుట్టూ తిరగడానికి లే. అంటే ఆ హెడ్ తీసుకునే కొన్ని నిర్ణయాలు ఉంటాయి మనకి. ఆ హెడ్ అంటే ఆ వ్యవస్థకి నష్టం జరగకుండా ఆ వ్యవస్థ ఆ వ్యక్తుల వ్యవస్థకి నష్టం చేస్తున్నారు లేదా అవన్నీ చూసుకొని నిర్ణయాలు తీసుకునే అధికారి హెడ్కి ఇచ్చి ఉంటారు. అంటే రెండు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ముప్పై రెండు ఆర్టికల్ వరకు అన్యాయం జరగదని మనం పోవడానికి లేదు. అదేవిధంగానే మనకి బొటన వేలు ఎంత సక్రమంగా ఉన్నప్పటికీ ఇక్కడ కనుపులు బాగలేవనుకో మన జీవితం అంధకారం అయిపోతుంది. అంటే ఒకరి కింద బతకడం బతకాల్సి వస్తుంది. పొట్టిగా ఉన్నా పిరిగితనంతో బతకాలి, పొడుగ్గా ఉంటే కమాండింగ్ పవర్తో బతకాలి. అయితే ఇక్కడ మనం బా ఒకటి చూసుకోవాలి. ఈ రెండో భాగము మొదటి భాగం సక్రమంగా ఉంది అనుకో, will power బాగుంటుంది. మన ఈ రెండు ఈ రెండు భాగాలు శుక్ర ఇది శుక్ర భాగంలో అస్తవ్యస్త రేఖలు లేకుండా, అంటే మామూలుగా ఘాట్లు ఘాట్లుగా రేఖలు లేకుండా సక్రమంగా ప్లెయిన్గా ఉంటాయి. ఇది శుక్రస్థానం. ఈ గురువు ఈ బొటన వేలు ఆనుకోని కింద భాగం అంతా శుక్రస్థానం. ఈ శుక్రస్థానం మన కుటుంబ వ్యవస్థకు ఉపయోగపడుతుంది. ఈ కుటుంబ వ్యవస్థకు ఉపయోగపడే శుక్రస్థానము ఇక్కడ రేఖలు ఇటు ఈ ఇక్కడ ప్రారంభమయ్యే రేఖలు ఏ స్థానం బయలుదేరుతున్నాయో చూసుకోవాలి. చిక్కులు చిక్కులుగా ఉండకూడదు. అటువంటప్పుడు మనం ఏంటంటే ఈ ఇల్ పవర్ కానీ ఉంటే మనకి, అంటే ఈ బటన్ వేలు కానీ పొడవు పొడవుగా ఉండి ఈ శుక్రస్థానం బాగా అమరి ఉంటే మనకి భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగానే నిలువు గీతలు ఉన్నాయి అనుకోండి, మన బొటన వేలులో నిలువు గీతలు కంటే వచ్చే దశ అంటే పైకి పోయేస్తా మనకు అభివృద్ధి చెందుతారు. ఒక్కోసారి మనకి ఇక్కడ ఇటువంటి నిలువు రేఖలు, ఈ నిలువు రేఖలు ఉండి కింద నుంచి పైదాకా రెండో స్థానం, ఇది ఇక్కడ ఇక్కడ ఇది అనుకుంటుంది, ఇది అంటే కింద నుంచి ఒకటి రెండో స్థానానికి పోయి అనుకో మనకి అదృష్టం, ఒక్కోసారి ఆకస్మిక లాభం. అదేవిధంగా ఈ కనుపు మీదనే ఉండింది అనుకో మగవాళ్ళకైతే లాభం, ఈ రెండో కనుపుకు పోతే స్త్రీలకు లాభం. ఇక్కడ మనకి వడ్ల గింజ రేఖలని ఉంటాయి. ఇక్కడ మొదటి కనుపు ఆనుకొని అంటే రెండో కనుపులో వడ్ల గింజ రేఖలు ఉంటే ఒక ఫలితం ఉంటుంది. వడ్ల గింజ ఫలితం అంటే మీకు తెలుసు ఎట్లా ఉంటుంది. ఒక్కోసారి ఇట్లా కూడా ఉంటుంది. ఎట్లా ఉంటుంది మన ఇట్లా వడ్ల గింజలాగా ఉంటుంది. వడ్ల గింజ అంటే మీకు తెలుసు. ఇట్లాంటి రేఖలు కానీ ఈ కనుపు మీద ఉన్నాయి అనుకో నాకు లాభం, ఈ మొదటి భాగంలో ఉన్నాయి అనుకో ఆకస్మిక. ఇంకొకటి కూడా చెప్పున్నారు, ఈ వడ్ల గింజ రేఖ కుడి ఈ రేఖలో ఉన్నప్పుడు శుక్లపక్షంలో పగులు జన్మించారని పురుషులైతే, అంటే ఈ వడ్ల గింజ రేఖ మొదటి కనుపుగా ఉంటే పగులు జన్మించారు, శుక్లపక్షంలో జన్మించారు అనేది కూడా ఒక వాదన ఉంది. ఇంకోటి ఏంటంటే మగ పురుషులు ఈ వడ్ల గింజ రేఖలు ఎన్ని ఉంటే, అంటే ఎడమ చేతులు కుడి చేతిలో పురుషులు జన్మిస్తారు అనే వాదన ఉంది. కాబట్టి ఈ వడ్ల గింజ రేఖ అనేది ఈ స్థానంలో ఈ కనుపుల దగ్గర ఉంటే మేలు చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనం మొన్న చెప్పుకున్నటువంటి ఈ ఇక్కడ ఉన్నాయి ఈ రేఖలు ఉన్నాయి చూడండి. ఇక్కడ మణిబంధ రేఖ, ఈ మణిబంధ రేఖలు మూడు ఉంటే మంచిది, సక్రమంగా ఉంటాయి. నాలుగుని అనుకో మహాయోగం. దీనికి వెనక పక్కలు కానీ, అంటే చేతికి వెనక పక్క ఇలా ఇక్కడ కానీ మనకి మణిబంధ రేఖ కానీ ప్రారంభమైతే నీ జీవితం ధన్యం, పట్టిందల్లా చేసిందల్లా అదృష్టం. అయితే సక్రమంగా ఉండాలి. ఇది ఇప్పుడు మనం ఈ గురువేలు గురించి చెప్పుకున్నాం. ఈ గురువేలు గురించి మనకు ఒక కథ కూడా ఉంది. ద్రోణాచార్యుడు ఏకలవ్యుడికి గురువేలు తీసివేసినాక అంత పవర్ తగ్గిపోయింది చూడండి. అంటే గురువే గురువేలు యొక్క గొప్పతనం ఎటువంటిదంటే, ఏకలవ్యుడు ధనుర్విద్యలో నిష్ణాతుడు అయినప్పుడు తన బొమ్మను పెట్టుకొని, గురువు యొక్క బొమ్మను పెట్టుకొని ఆ గురువేలు దక్షిణగా ఎప్పుడైతే ఇచ్చాడో అతని అవితెల్లినే పోయి, అంటే గురువేలు అంత బలం మనిషి.